Hello Busy Bees, welcome back to my channel Purnima and Radha Stories. నేను అత్తయ్య పిల్లలు కలిసి శ్రావణమాసం షాపింగ్ కోసం అయితే ఆర్కే కలెక్షన్కి వచ్చేసామండి. అదేంటి వరలక్ష్మి వ్రతం అయిపోయింది కదా, ఇప్పుడు శ్రావణమాసం షాపింగ్ ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది. వరలక్ష్మి వ్రతం పూజ కూడా చేసుకున్నాను. అది ఊర్లో ఉన్నప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అంటే మా ఇంట్లోనే అక్కడ చేసుకున్నాను. బట్ ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి నేనైతే కంపల్సరీగా 2 sarees తీసుకుంటాను. ఒకటి అమ్మవారికి చూపించడానికి, ఇంకొకటి నేను ఆ రోజు పూజ దగ్గర కట్టుకోవటానికి. అంతేకాకుండా ఇంకా ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంకి అత్తయ్యకి కూడా సారీస్ తీసుకుంటాను. అయితే రాధ వెళ్ళిన తర్వాత మేమైతే ఏలూరు వెళ్ళిపోయాం కదా, సో అక్కడైతే మాకు షాపింగ్ చేయటం అది కుదరలేదు. వరలక్ష్మి వ్రతం పూజ అయితే అక్కడ చేసుకున్నాము. కాకపోతే ఏంటి అంటే సారీస్ అయితే అమ్మవారికి చూపించడం కుదరలేదు కాబట్టి ఉన్న వాటితో పూజ అయితే చేసేసుకున్నాము. కేసు నాకు సెకండ్ వరలక్ష్మి వ్రతం అప్పుడు కుదిరినప్పుడు నేను ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఫోర్త్ వీక్లో చేసుకుంటాను. బట్ ఏదైనా ఊర్లో చేసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు హైదరాబాద్లో ఇక్కడ మా ఇంట్లో ఫోర్త్ వీక్ కొంచెం గ్రాండ్గా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుందాం అనుకున్నాము. సో అందుకే ఆర్కే కలెక్షన్స్కి వచ్చేసాను. నేనైతే యూజువల్లీ లాస్ట్ 6 to 5 years నుంచి కూడా మోస్ట్లీ ఫస్ట్ అయితే ఆర్కే కలెక్షన్స్కి వెళ్తాను సారీస్ తీసుకోవటానికి. అక్కడ నాకు నచ్చకపోతేనే ఇంకా అక్కడి నుంచి నేను వేరే షాప్కి వెళ్తాను. మోస్ట్లీ నా సారీస్ అన్నీ కూడా ఆర్కే కలెక్షన్స్లోనే ఉంటాయి. ఇనీషియల్గా నేను ఒక సారీ చూసాను కదా, బాందిని సారీ, అది నాకు ఎందుకో పెట్టుకున్న తర్వాత అంత నచ్చలేదు. సో ఆ తర్వాత ఇటువైపు వచ్చాను. ఈ ఇయర్ అయితే నాకు తెలిసి పెద్దగా కలెక్షన్ ఏమి దొరకలేదు, నాకు అంత ఏం నచ్చలేదు కలెక్షన్. ఇక్కడైతే నేను మంగళగిరి పట్టు సారీస్ చూస్తున్నాను. ఎందుకంటే మంగళగిరిలో ఉంది కానీ ఒకసారి చెక్ బోర్డర్ ఉంది, అది నేను ఫస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్నాను. బట్ ఇట్లా ప్లెయిన్లో నాకేం లేదు. అండ్ మోర్ ఓవర్ ఇయర్ పెద్దగా మోడల్స్ కూడా ఏం లేవు కాబట్టి సో ఇది నాకు కొంచెం కూల్ అండ్ డీసెంట్గా అనిపించింది. ఇందులో అయితే నేను కలర్స్ చూపించమంటున్నాను, మంగళగిరి పట్టులో ఎన్ని కలర్ వేరియంట్స్ ఉన్నాయో అవన్నీ చూపించమంటున్నాను. సో ఇక్కడ షాప్ ఆయన అయితే ఒక్కొక్కటిగా తీసి ఇక్కడ చూపిస్తున్నారు. నాకైతే ఇక్కడ చూపించిన వాటిలో స్పెసిఫికల్లీ ఒక 2 కలర్స్ అయితే నచ్చింది, అవైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. మిగతా కలర్స్ ఏవి నాకైతే అంత ఏం అనిపించలేదు. యూజువల్లీ లేడీస్ షాపింగ్కి వస్తే ఎన్ని స్ట్రగుల్స్ కదా, మోడల్ ఉంటుంది, బార్డర్ ఉంటుంది, డిజైన్ ఉంటుంది, కలర్ ఉంటుంది. ఇవేవి కాకుండా ఇంకేమైనా డిఫరెంట్గా కావాలి, ఇంకేమైనా డిఫరెంట్గా కావాలి అని చెప్పి ఆ రోజంతా మనం అక్కడే కూర్చుంటాము. But finally we end up with first ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో దాంతోనే బయటకు వచ్చేస్తాము. ఆ తర్వాత అత్తయ్య కోసం ఈ సారీ చూస్తున్నాను. బయటకు తీసిన తర్వాత అర్థమైంది సేమ్ సారీ నేను అత్తయ్యకి గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను. సో అదే మోడల్ అని ఇంకా అది తీసుకోలేదు. సో ఈ రెండిట్లో ఇప్పుడైతే మేము కలర్స్ డిసైడ్ అవుతున్నాము ఏది తీసుకోవాలని. నేనైతే నాకు రాయల్ బ్లూ అండ్ ఆల్సో ఈ పర్పుల్ కలర్ కూడా బాగా నచ్చింది. సో అయితే నేను అత్తయ్యని బ్లూ తీసుకోమంటున్నాను, నేను పర్పుల్ కలర్ తీసుకుందామంటే మేము ఇంకా వద్దులే ఇప్పుడు అని అన్నారు. సో నేనైతే ఇంట్లో ఈ రెండిట్లో ఒకటి డిసైడ్ అయిపోయాను. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారు ఈ గ్యాప్లో అంటే సారీస్ చూడగానే మర్చిపోతాం కదా ఒక క్షణం వాళ్ళు ఏం చేస్తున్నారని. అయితే వాళ్ళు ఎంచక్కా అక్కడ ఒక ఇద్దరు ఫ్రెండ్స్ని ఫామ్ చేసుకొని ఆడుకుంటున్నారు. అటువైపు అయితే నేను ఆ రెండిట్లో ఒక సారీ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇటువైపు వచ్చేసి ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయి. ఇక్కడ ఈ కార్నర్లో ఒక మల్టీ కలర్ సారీ కనిపిస్తుంది కదా, అది ఎందుకో కొంచెం డిఫరెంట్గా అనిపించి తీయమని చెప్పాను. తీసి అక్కడ పెడుతున్నాడు. అసలు ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంటుంది ఈ సారీ అని. ఈ సారీ అయితే సమ్ 1600 అరౌండ్ చెప్పారు. అండ్ ఇన్ని కలర్స్ ఉన్నాయి, సరే ఇన్ని కలర్స్ ఉన్నాయి కదా ఎలా ఉంటుందని పెట్టుకొని చూస్తే అసలు బాగాలేదు, ఇంకా అక్కడ వదిలేసాము. ఆ తర్వాత ఇంకా మేము సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. సెకండ్ ఫ్లోర్లో ఏంటి అంటే daily wear sarees to some 2000 price range వరకు ఉంటాయి. అక్కడ కూడా మాకు పెద్దగా కలెక్షన్ ఏం నచ్చలేదు. బేసికల్లీ ఏంటంటే ఆషాఢం ఆఫర్లో ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయినాయి అంట సారీస్. స్టాక్ అయితే పెద్దగా ఏం లేదన్నారు. బట్ నాకు తెలిసి ఇయర్ అయితే పెద్దగా మోడల్స్ కూడా ఏం రాలేదు, లేటెస్ట్ మోడల్స్.
ఇంకా ఎక్కువసేపు చూసినా టైం వేస్ట్ అనిపించింది. ఎందుకో తెలీదు. ఇయర్ అయితే అస్సలు ఏం మోడల్స్ లేవు. సో నేనైతే మంగళగిరి పట్టులోని ఇట్లా ఈ జామున్ కమ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాను కదా! సో ఇది నేను ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయించుకుంటున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బట్ ఏంటి మీకు ప్లెయిన్గానే ఉంది కదా ఈ సారీ అని అనిపించవచ్చు. ఇలాంటి సారీస్ ఏంటంటే కట్టుకున్న తర్వాత చాలా మంచి లుక్ వస్తాయన్నమాట. దీనిపైన ఏం జ్యువెలరీ వేసినా కానీ నిండుగా కనిపిస్తుంది.
షాపింగ్ అయిన తర్వాత పిల్లలకైతే ఆకలేస్తుందన్నారని చెప్పి ఇంకా పర్ణికి యూజువల్లీ పానీపూరి అంటే చాలా ఇష్టం, అందుకే పానీపూరి తినిపిస్తాకి తీసుకొచ్చాము. కొంచెం వాళ్ళ టమ్మీ ఫుల్ అయిపోతే తర్వాత మళ్ళీ షాపింగ్ ప్రశాంతంగా కంటిన్యూ చేసుకోవచ్చు కదా అని చెప్పి.
షాపింగ్ చేసుకుంటే వీళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఎంత చుక్కలు చూపిస్తారంటే, కాకపోతే అవన్నీ నేను వీడియోలో క్యాప్చర్ చేయట్లేదు అంతే. లిటరల్లీ ప్రశాంతంగా షాపింగ్ అయితే ఏం అంత ఈజీగా చేసుకొనివ్వరు. బట్ ఏంటి అంటే ఇంకా తప్పదు కాబట్టి యూజువల్లీ ఎక్కడికి వెళ్ళినా వీళ్ళనైతే తీసుకెళ్ళి ఇంకా బయట ప్లేసెస్ అన్నీ కూడా వీళ్ళకి అలవాటు చేస్తున్నాను. బయటకు వచ్చినప్పుడు అంటే వాళ్ళకి ఒక బిహేవియరల్ యాక్ట్ కూడా అలవాటు అవుతుంది అని చెప్పేసి. సహస్ర అయితే పానీపూరి తినలేదు కాబట్టి దానికోసం చాట్ తీసుకున్నాము. అండ్ పర్ణికి ఎందుకో పానీపూరి అంటే చాలా ఇష్టం. కొంచెం ఎక్కువగా అవుట్డోర్ ప్లేసెస్కి పిల్లల్ని ఎక్స్ప్లోర్ చేయటం వలన వాళ్ళు ఏంటంటే ఇనీషియల్గా వాళ్ళకి అర్థం కాదు లైక్ ఎలా బిహేవ్ చేయాలి అని. బట్ గోయింగ్ ఫార్వర్డ్ ఏంటంటే బయటకు వచ్చినప్పుడు ఎట్లా బిహేవ్ చేయాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, ఇలాంటి కొన్ని థింగ్స్ అయితే వెళ్ళే కొద్దీ నేర్చుకుంటారు. ఇదైతే నేను ఒక పేరెంటింగ్ టిప్ అనే చెప్తాను.
అండ్ నెక్స్ట్ మేము అక్కడి నుంచి అయితే చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళిపోయాము. చెన్నై షాపింగ్ మాల్లో ఏమైనా కలెక్షన్ ఉందేమోనని, ఎందుకంటే నాకైతే ఒక సారీ సెట్ అయింది, ఇంకా అత్తయ్యకి ఏం సారీ సెట్ కాలేదు కాబట్టి ఇక్కడికి వచ్చేసాము. ఈవెన్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి ఆషాఢంలో అన్ని సారీస్ కూడా క్లియర్ అయిపోయినట్టున్నాయి. పెద్దగా మోడల్స్ అయితే అసలు ఏమీ లేవు. అండ్ ఇయర్ కూడా లేటెస్ట్ మోడల్స్ కూడా ఏం దిగినట్టు కూడా నాకైతే ఏం అనిపించలేదు. మీకేమైనా తెలుసుంటే జస్ట్ కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ అయితే నాకు పెద్దగా నచ్చలేదు. ఆ తర్వాత <clears throat> 1 gram jewellery collection బాగుందని చెప్పి ఇక్కడైతే చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను. ఇందులో ఒకటైతే తీసుకున్నాము. ఆ తర్వాత మనసు ఆగదు కదా, ఎక్కడే మోడల్స్ ఎక్కడైనా దొరక్కపోతుందా అని ఏదో ఒకటి చూస్తాం కదా. అప్పుడు ఈ స్కై బ్లూ సారీ ఒకటి కొంచెం బెటర్గా అనిపించి తీపించాము. బట్ బాగానే ఉంది. కానీ ఈ సారీ ఏమైందంటే బార్డర్ కొంచెం వేరే కలర్ వచ్చింది. కొంచెం ఒకటే కలర్ అంటే ఐదర్ 2 కలర్స్ ఉంటే బాగానే ఉంటుంది, కానీ పెద్దవాళ్ళకి ఇలా ఇన్ని కలర్స్ ఉంటే బాగోదని చెప్పేసి ఇంక ఈ సారీ కూడా తీసుకోలేదు. ఆ తర్వాత మెత్తగా జార్జెట్ సారీ ఒకటి చూసాము. బట్ ఇది కూడా నాకైతే అంతేం అనిపించలేదు, సోసోగా ఉంది. సో నేనైతే చెప్పాను జస్ట్ యావరేజ్ ఉంది అని చెప్పేసి ఇంకా అది తీసుకోలేదు అత్తయ్య, అది కూడా బాగాలేదు. సో ఇంక ఇక్కడ కూడా ఎక్కువసేపు ఏం లేము, ఎందుకంటే కలెక్షన్ లేనప్పుడు టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పి ఇంకా నార్సింగ్కి వచ్చేసాము. నార్సింగ్లో కొంతలో కొంత బెటరు, అంటే మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఈ సారీ అయితే నాకు అసలు భలే నచ్చింది. బట్ ఇది సారీ లాగా అయితే కాదంట, మీటర్స్ లెక్క అంట, మీటర్ 450 అన్నారు. బట్ ఇప్పుడు నాకు అంత అవసరం లేదని చెప్పి నేనైతే తీసుకోలేదు. ఫైనల్లీ నార్సింగ్లో అత్తయ్యకి ఒక సారీ తీసుకున్నాము. బట్ అది కూడా కొంచెం క్యాజువల్ వేర్ టైప్లోనే తీసుకున్నాము. నేను ఏమేం షాపింగ్ చేశాను, నా గోల్డ్ షాపింగ్ ఏంటి, తర్వాత ఏమేం సారీస్ తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe.